ముఖాన చెంగి ఆయన చూస్తే చూడండి, దగ్గరికి పిలిచి చెవుల్లో చెప్పాడు, రహస్యంగా చెప్పాడు, దైవం ఒక్కడే నమ్మండి అని. వాళ్ళు నమ్మలేదు. బహిరంగంగా చెప్పాడు, ఎవరు? నూహ్ అలైహిస్సలాం, నమ్మలేదు. అర్థమవుతుందా? ఆయన చూస్తే ఈయన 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 కనపడితే ఇప్పుడు దేవుడు ఒక్కడని సోది పెడతాడు అని ముఖాన కొంగేసుకొని, అర్థమైతే ముఖాన కండవలు వేసుకొని ముఖం దాచుకొని వెళ్ళారు. వెళితే కూడా ఆపి ముఖం మీద కొంగు తీసి ఆ కండవ తీసి, ఆ ముఖం మీద వేసిన కండ కండవ తీసి, ఈ లోకం ఒక మాయ, నిన్ను పుట్టించినోడిని నువ్వు నమ్మాలి, ఆయన్నే నువ్వు ఆరాధించాలి, అదే మానవ జీవిత సాఫల్యం అని చెప్పి నూహ్ అలైహిస్సలాం వారు చెప్పారు. అదే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడి నుంచి మధ్యలో వచ్చిన ఇబ్రాహీం అలైహిస్సలాం దేవుడు ఒక్కడని చెప్పాడు. తర్వాత ఎంతమంది అయితే వచ్చారో ఇసాక్ అలైహిస్సలాం, అటు మూసా అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఇలాగ వీళ్ళందరూ కూడా అల్లా ఒక్కడే, దైవం ఒక్కడే అనేటటువంటిది ప్రతి జాతికి వాళ్ళ వాళ్ళ జాతులకి సందేశం.